Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చెయ్యును. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో ఎన్నో ఆశలు ఉంటాయి కదాండి. ఎన్నో అక్కరలు కొరతలు ఎదురవుతూనే ఉంటాయి. రకరకాల అవసరతల కొరకు మనం నిత్యము ప్రార్థిస్తూనే ఉంటాము. దేవా, నాకు మంచి ఉద్యోగం ఇవ్వవా, నాకు ప్రమోషన్ ఇంక్రిమెంట్స్ ని అనుగ్రహించవా, నాకు మంచి సంబంధం కుదిరి వివాహం జరగాలి, చక్కని సంతానాన్ని నాకివ్వండి, ఆర్థిక కొరతలు తీర్చండి దేవా, అప్పుల నుండి మమ్మును విడిపించండి తండ్రి, అయ్యా నేను ఉన్నతమైన స్థితికి ఎదగాలయ్యా, అత్యున్నతంగా హెచ్చించబడాలి దేవా, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి, నా పిల్లల భవిష్యత్తును బాగుండాలి దేవా. ప్రియ విశ్వాసి, ఇలా చెబుతూ పోతే ఎన్నో విషయాల గురించి మనం నిత్యము దేవునికి ప్రార్థిస్తూ ఉంటాము కదాండి. అయితే దేవుడు ఈ దినమున ఇస్తున్న వాగ్దానము మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, మనం గ్రహించలేని, మనం ఊహించలేని గొప్ప కార్యములను, ఆశ్చర్య కార్యములను ఆ దేవుడు మన జీవితంలో చేస్తానంటున్నాడండి. అయితే కొన్ని షరతులను దేవుడు పెడుతున్నాడు. అవేమిటంటే, మనం యథార్థంగా జీవించాలని, నా దేవుడు నా ఎడల గొప్ప కార్యాలు చేస్తాడని మనం నమ్మాలి. దేవుని యందు విశ్వాసముంచి బ్రతకాలి. కేవలం దేవుని మాత్రమే ఆశ్రయించి ఆయన మీదనే ఆధారపడాలి. అలాగే ప్రార్థిస్తూ విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఎదురు చూడాలండి. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవునిని మనం ఏదైనా అడిగినప్పుడు, ఏ విషయం గురించైనా మనం మొరపెట్టినప్పుడు మనలో సందేహము, అనుమానము ఏమాత్రం ఉండకూడదండి. దృఢమైన విశ్వాసము, నమ్మకము కలిగి ప్రార్థించాలి. దేవుని కార్యాలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత కార్యములను ఆయన చేస్తాడండి. మహాకార్యములను చేసే మహాదేవుడండి మన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవుడు నాకు కాస్తంత సహాయం చేస్తే చాలులే, అదే మహాభాగ్యం అని అనుకుంటాము. కానీ ఆ దేవుడు కొంచెం మాత్రమే చేసేవాడు కాదు. తన బిడ్డల పట్ల అత్యధికంగా జరిగించుతాడు. మన ఊహకందని కార్యాలను చేస్తాడండి. ఈనాడు నువ్వనుకోవచ్చు, బ్రతకడానికి చిన్న పని ఉంటే చాలు, ఉండడానికి చిన్న గృహం ఉంటే చాలు, ఒక్క పూట అన్నం దొరికినా చాలు, పాస్ అయితే చాలే, చిన్న ఉద్యోగం దొరికితే చాలే, వ్యాపారం కాస్త బాగా సాగితే చాలే, ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు కాస్త ఉంటే చాలు, కొంచెము ఉంటే చాలు అని అనుకుంటావు. కానీ నీ దేవుడు నీ విశ్వాసాన్ని మెచ్చి నీ నమ్మకత్వానికి తగినట్లుగా నువ్వు గ్రహించలేని గొప్ప కార్యాలను నీ జీవితంలో జరిగిస్తాడు. యోబు సమస్తమును కోల్పోయి బూడిదలో దిగంబరిగా కూర్చున్నాడు. ఆనందించే పరిస్థితులు తనకే మాత్రం లేవు. బహుశా యోబును చూసేవారంతా ఇక ఇతని సంగతైపోయినట్లే, ఇక వీరి కుటుంబం నాశనమైనట్టే, ఇంతటి నష్టం జరిగింది కదా, ఇక వీరు కనుమరుగైపోతారు, మరలా వీరికి మంచి జీవితం, చక్కని స్థితి అసలు ఉండదని యోబు గురించి, తన కుటుంబం గురించి అనేకులు నానా రకాలుగా మాట్లాడుకొని ఉంటారేమో కదాండి. కానీ యోబు సేవించే దేవుడు జీవము గలవాడు. నిత్యము యోబు స్తుతించే దేవుడు ఎంతటి కార్యాన్నైనా చెయ్యగల సమర్థుడు. అది యోబు ఎరిగినాడండి. కాబట్టే అంతటి కష్టంలో, అంతటి దుఃఖంలో, బాధలో కూడా యోబు దేవునిని మాత్రమే స్తుతించినాడు. ఆయన దేవునిని గనపరచడం ఆపలేదండి. కాబట్టే ఎవరూ కూడా ఊహించని గొప్ప కార్యాన్ని దేవుడు యోబు పట్ల జరిగించినాడు. దేవుడు అతని క్షేమస్థితిని మరలా యోబుకు దయచేశాడు. యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేస్తూ వచ్చాడండి. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెబుతూ పోతే దేవుడు యోబు జీవితంలో గ్రహింపలేని గొప్ప కార్యములను జరిగించినాడండి. ఈనాడు నీ జీవితంలో కూడా ఆ దేవుడు అద్భుతాలను చెయ్యగలడని నువ్వు నమ్ముతున్నావా? లేక ఏమి చెయ్యడులే అని సందేహంతో దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ పట్ల ఎంతటి కార్యాన్నైనా చేసేవాడు కేవలం నీ దేవుడు మాత్రమే అని గ్రహించు. నిన్ను, నీ కుటుంబాన్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. లెక్కలేనన్ని మేలులతోటి మిమ్మును నింపుతాడండి. నీ పట్ల అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించుతాడు. యోబు వలె జీవించు, ఆ దేవునిని మాత్రమే స్తుతించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం గ్రహింపలేని గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించాలంటే మనకెదురయ్యే శ్రమలను, కష్టాలను ఓపికతో భరించాలండి. శోధనలను బట్టి, శ్రమలను బట్టి మనం దేవునిని ప్రశ్నించకుండా, ఆయనపై సనగకుండా, గునగకుండా, నా దేవుడు నమ్మకస్తుడు, నాకు సహాయం చేస్తాడు, నాకు మేలు జరిగిస్తాడు అని విశ్వాసంతో ఆయన కార్యం కొరకు ఎదురుచూసినట్లయితే తప్పకుండా దేవాది దేవుడు మన జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు ప్రార్థించకుండా, ఆయనకు మొరపెట్టకుండా, ఆయనకిష్టమైనట్లు జీవించకుండా గొప్ప కార్యాలు జరిగితే బాగుండు అని ఏమాత్రం నువ్వు అనుకోవద్దు.
ఎప్పుడైతే ఆ దేవుని హృదయానుసారునిగా నువ్వు జీవిస్తావో, ఎప్పుడైతే నీ కష్టాలను బాధల్ని బట్టి దేవునిని స్తుతిస్తావో, అప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీవు గ్రహింపలేని గొప్ప మేలు నీ ఎడల చేస్తాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మేము గ్రహింపలేని గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము నుండి దేవా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగేలాగున ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ మీకు మొరపెడుతూ మీ సహాయాన్ని ఆశ్రయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. లోకం వైపు పాపం వైపు మేము వెళ్లకుండా సహాయం చెయ్యండి దేవా. నిత్యము మిమ్మల్ని వెంబడించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాల చేత మమ్మల్ని తృప్తిపరచండి దేవా. మీరే మాకు తోడయుండి సహాయం దయచేయమని, ఈ గొప్ప వాగ్దానాన్ని మా జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రియులకు కావలసిన బలాన్ని శక్తిని దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి ఈ దినమంతా నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు దీవించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తల్ని మీరు కలపండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, వారికి తోడై ఉండండి తండ్రి. అయ్యా, బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబం అంతా కలిసి మిమ్మల్ని సేవించే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అద్దె ఇంట్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె కట్టే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దింటి వారి ద్వారా నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే అప్పుల సమస్యలతోటి బాధపడే బిడ్డలందరి బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సహోదరి సహోదరులను మీరు కాపాడండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి. వారి సంతానాన్ని అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవలో ఎదురయ్యే భయాలను, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను మీరు దూరపరచండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రువుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి క్షేమాన్ని ఇవ్వండి. కావలసిన జ్ఞానాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు దీవించండి, పోషించండి, భద్రపరచండి దేవా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అధికారుల కుటుంబాలని దీవించండి. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దయగల దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి తోడయ్యుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపజయాల పాలవ్వకుండా, మోసపోకుండా, నిందల గుండా, అవమానాల గుండా వెళ్లకుండా మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. ఈ రీతిగా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరే బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టి నుంచి, అపవాది నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.